క్లోజ్ తీయండి సార్, క్లోజ్. మార్కెట్లో అందుబాటులో ఉన్న బ్రష్ కట్టర్లో నూతన ఒరవడి ఈ multipurpose brush cutter. కలుపు నివారణకి ఉపయోగించుకోవచ్చు, అలాగే స్ప్రేయర్ గాను బ్లోయర్ గాను ఉపయోగించుకునే అవకాశం ఉంది. యాభై రెండు సీసీ సామర్థ్యం కలిగిన ఈ బ్రష్ కట్టర్కు టూ హెచ్పి ఇంజిన్ ఉండటం, జనార్దన్ టెక్నాలజీతో దీన్ని రూపొందించడం దీంట్లోని ప్రత్యేకత. బ్లోయర్గా ఉపయోగించుకునేటప్పుడు మన పంటల్లో ఆకు తుడవడానికి ఉపయోగిస్తారు. అలాగే స్ప్రేయింగ్కు ఉపయోగించేటప్పుడు ఉద్యాన పంటల్లోనూ అలాగే వ్యవసాయ పంటల్లో కూడా సస్యరక్షణకు ఉపయోగించుకునే అవకాశం ఉంది. పన్నెండు నుంచి పద్నాలుగు అడుగుల ఎత్తు వరకు స్ప్రేయింగ్ చేయడం అనేది దీంట్లోని విశేషం. మిస్ట్ లాగా మొక్కపై పడటం వల్ల సస్యరక్షణ అనేది చాలా సమర్థవంతంగా జరుగుతూ ఉంటుంది. స్ప్రేయర్ నాజిల్స్ అడ్జస్ట్మెంట్ అనేది చాలా చక్కగా ఇవ్వడం జరిగింది. ఈ మొత్తం బ్రష్ కట్టర్ బరువు వచ్చేసి పదిహేను కేజీల వరకు ఉంటుంది. నాలుగు వేల ఐదు వందల ఆర్పిఎం నుంచి ఎనిమిది వేల ఐదు వందల ఆర్పిఎంతో ఇది పనిచేస్తుంది. ఇంజన్ రొటేషన్ ఎక్కువ ఉండటం వల్ల పనితీరు అనేది చాలా చక్కగా ఉంది. బ్రష్ కట్టర్గా ఉపయోగించేటప్పుడు దీనికి ఇచ్చిన నైలాన్ ట్రిమ్మర్ను అలాగే టూ టీత్ బ్లేడ్ను ఉపయోగించుకోవచ్చు. అలాగే అవకాశం ఉంటే రైతులు ఎయిటీ టీత్ బ్లేడ్ను కూడా దీనికి వాడుకునే అవకాశం ఉంది. మాగంటి ఎంటర్ప్రైజ్ విజయవాడ, ఏలూరు బ్రాంచ్ నుంచి దీన్ని రైతులకు అందుబాటులో ఉంచారు. దీని ధర పంతొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు.